అందరికీ నమస్తే. సొయా katori, దీనికి సోయాబీన్స్ తీసుకోవాలి. చూడండి, సోయాబీన్స్ అనేటివి ఇలాగుంటాయి. ఇవి సూపర్ మార్కెట్లో ఎక్కడ అడిగినా సోయాబీన్స్ అంటే ఇస్తారు. వీటిని నేను ఇంట్లోనే మిక్సీ పట్టేసుకొని జల్లించుకొని పిండి తయారు చేసుకుంటున్నా అండి. లేకపోతే మీరు వీటిని గిన్నెకి తీసుకువెళ్ళి పిండి పట్టించుకోవచ్చు. పిండి పట్టించుకున్నాక మనం ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం సోయాబీన్స్ పౌడర్ తీసుకుంటామో అదే కప్పుతోటి అంతే క్వాంటిటీ శనగపిండి తీసుకోవాలి. రెండు ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్న తర్వాత ఒక స్పూన్ కారం, అంటే మనం కారాన్ని మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. తర్వాత మిరియాల పొడి నేనైతే హాఫ్ స్పూన్ వేస్తున్నాను నేను తీసుకున్న క్వాంటిటీకి. అలాగే పసుపు, తర్వాత ధనియాల పొడి, జీలకర్ర, తర్వాత వాము నలిపి వేసుకోండి. తర్వాత చాట్ మసాలా, తర్వాత సరిపడంత సాల్ట్ వేసేసుకొని కొంచెం వంట సోడా, తర్వాత ఆయిల్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత దీనిని మంచిగా మొత్తం కలిపేసుకోండి. ఆయిల్ అనేది పిండికంతా పట్టించుకోండి. ఇప్పుడే మీరు సాల్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అనేది. నాకైతే సరిపోయిందండి సాల్ట్. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా మనం కారాలకి ఎలా కలుపుకుంటామో అలాగనే కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా మనం పిండి కారాలకి ఎలా ఇంట్లో కలుపుకుంటామో అలాగనే కలిపేసుకొని దీన్ని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. తర్వాత దీనిని చిన్న చిన్న బాల్స్ లాగా చూడండి, ఇలాగ నేను చూపించిన విధంగా ఇలాగ చేతికి ఆయిల్ అప్లై చేసుకొని బాల్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మనం ఒక చెక్కదానికి ఆయిల్ అప్లై చేసేసుకొని, లేకపోతే ప్లేట్కైనా ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ మనకు సాల్ట్ స్పూన్స్ ఉంటాయి కదండి, ఇలా గుంత స్పూన్, ఏ స్పూన్ అయినా పర్లేదు, ఇలా గుంత స్పూన్లోకి మనం చిన్న బాల్స్ చేసుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా బొట్టన వేలుతో ప్రెస్ చేసేసి బయటకు తీస్తే మనకి కటోరీ అంటే గిన్నె టైప్ అనమాట, గిన్నెలాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసేసి మనం బయటకు తీసామనుకోండి చాలా ఈజీగా కటోరీస్ వస్తాయి. సూపర్గా ఉంటాయండి, పిల్లలు అయితే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇది సోయాబీన్స్ అనేది చాలా మంచి ప్రోటీను, చాలా విటమిన్స్ ఉంటాయండి. అలాగే సోయాబీన్స్ తోటి మనం పాలు తయారు చేసుకోవచ్చు, పెరుగు కూడా చాలా మంచిది పిల్లలకి. అలాగే తోఫు అని సోయాబీన్స్ తోటి చేయొచ్చండి, అది కూడా మంచిది, పన్నీర్లానే ఉంటుంది. నా ఛానల్లో నేను పెడతా అండి, ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలాగనే అన్నీ మనం మొత్తం చూడండి, నేను చూపించిన విధంగా ఇలాగనే అన్నీ చేసేసుకోవాలి. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటాయండి. ఇదే విధంగా అన్నీ కొంచెం టైం పడుతుంది, కానీ ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. 2-3 స్పూన్లు ఉంటే ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇంతే అండి, చాలా ఈజీగా ఇలాగ సోయా కటోరీస్ అన్నీ రెడీ చేసుకొని మనం దీనికంటే ముందే కొంచెం ముందే ఆయిల్ పెట్టేసుకుంటే అది హీట్ అవుతూ ఉంటుంది. మనం ఇలా తయారు చేసేసుకోవచ్చు. మీడియంలో పెట్టుకొని హీట్ చేసుకోండి, అంతలోకి ఇవి రెడీ అయిపోతాయి. తర్వాత ఆయిల్ కాలుతుంది కదండి, ఇలాగ అన్నీ రెడీ చేసుకొని మనం ఆయిల్ కాగగానే అందులోకి వేసేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా మనము ఒక్కొక్కటి ఇందులోకి వేసేసుకుంటే మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, హై పెట్టకండి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటా ఉంటే మంచిగా క్రిస్పీగా తయారైపోతాయి. మనం గోల్డెన్ కలర్ రాగానే వీటిని తీసేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇంతేండి, చాలా ఈజీగా సోయా కటోరీస్ రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్కి ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదండి, పిల్లలకు స్కూల్కి స్నాక్స్ కూడా పెట్టడానికి చాలా మంచిగా ఉంటాయి. బయట అయితే అసలు మార్కెట్లో మంచిది కాదండి హెల్త్కి. ఇలాగనే మనం ఇంట్లోనే హెల్తీగా తయారు చేసి పిల్లలకి ఇస్తే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు. మీకు నచ్చితే గిన please like, share, subscribe. Thank you so much for your watching. Bye bye.